వ్యర్థాలను సంపదగా మార్చాలని, నగరంలోని వివిధ రకాల వ్యర్థాలను సేకరించేవారు సంఘటితమై నగరపాలక సంస్థతో సమన్వయం చేసుకుని ప్రభుత్వ సాయంతో వ్యాపారులుగా మారాలని MLA Gurajala జగన్మోహన్ చెప్పారు. మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం చిత్తూరు నగరపాలక కార్యాలయంలో పర్యావరణ రంగంలో ఉపాధి అవకాశాలు అనే అంశంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నగరంలో ఇనుము, చెత్త కాగితాలు, ప్లాస్టిక్, ఈ-వేస్ట్ వంటి వ్యర్థాలను సేకరించే వ్యక్తులతో మాట్లాడారు. వారి రోజువారీ జీవన విధానం, వ్యర్థాల సేకరణ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యర్థాల సేకరణను పర్యావరణహితంగా చేపడుతూ వ్యాపారులుగా మారాలన్నారు. నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులకు కొబ్బరి నూనె, సబ్బులను ఎమ్మెల్యే, మేయర్ ఎస్ అముదా పంపిణీ చేశారు. అనంతరం ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో mayor S Amuda, CHUDA chairperson Kathari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, సహాయ commissioner A Prasad, HOD doctor Lokesh, Mudaliar, corporation director Gopalakrishna, కార్పొరేటర్లు, స్థానిక నాయకులు, నగరపాలక అధికారులు పాల్గొన్నారు.
సార్, మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర కలెక్ట్ తెచ్చేస్తాం సార్. మళ్ళీ నా దగ్గర వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకుంటాము. మళ్ళీ వీధిలో వాళ్ళంతా తెచ్చేస్తారు సార్.
ఏమేమి ఇస్తారు వాళ్ళు?
ప్లాస్టిక్ సామాన్లు, ఇనుప సామాన్లు, పుస్తకాలు, పాత వేస్ట్.
పాతవి వేస్ట్ డ్యామేజ్ అయిండేవి అట్లాంటివి.
అవును సార్.
ప్లాస్టిక్ కవర్స్ ఇస్తారు ఎక్కువ,
కవర్స్ అంటే పాల కవర్ తీస్తాం సార్.
పాల ప్యాకెట్ కవర్లు.
పాల కవర్, పాల ప్యాకెట్ కవర్లు, ఎల్లి కవరు అవంతా తీస్తాము.
దాన్ని తీసుకుపోయి కుక్కలపల్లి దగ్గర వాళ్ళకి ఫ్యాక్టరీకి ఇస్తారు.
ఫ్యాక్టరీ చేస్తాం
ఎంత ఇస్తున్నారు నీ కేజీకి?
సార్. మేము 15 రూపాయలు తీస్తాం సార్, 18 రూపాయలు వేస్తాం సార్.
నోట్బుక్, టెక్స్ట్ బుక్ అదంతా తీస్తాము, బ్యాటరీ పంపించేస్తాం సార్.
న్యూస్ పేపర్ కూడా తీస్తావు. ఎంత మొత్తంలో వస్తుంది రోజు?
తీస్తాం సార్. ఏం రోజు ఒక టన్ను వస్తుంది సార్.
ఒక టన్ను వస్తుంది.
అవును సార్.
ఎక్కువ న్యూస్ పేపర్ వస్తుందా?
న్యూస్ తక్కువ వచ్చేది.
కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్తోనే వేస్ట్ కలెక్షన్ ఎక్కువగా చేయగలుగుతా ఉన్నారు. Plus waste is not waste, it is wealth.
Soap ఇందా ఇందమ్మా.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.